నమస్తే అండి, మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసానండి. సమ్మర్ కదండి, మ్యాంగోస్ సీజన్ కదండి. ఈ సీజన్లో మ్యాంగో మిల్క్ షేక్ చేసుకుని తాగితే కడుపుకి చల్లగా ఉంటుందండి. అలాగే నోటికి టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఇలా మ్యాంగో మిల్క్ షేక్ చేసి చూపిస్తానండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ప్రాసెస్ చూసేద్దామండి. మ్యాంగో మిల్క్ షేక్కి కావాల్సినవి చూపిస్తున్నాను చూడండి. మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి ఆర్గానిక్ అంటేనండి మా చెట్టును పండిన మామిడికాయలండి. నేను ఒక రెండు మామిడికాయలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు చక్కెర అండి, ఇది నాలుగు స్పూన్లు ఉంటుంది, చక్కెర తీసుకున్నాను. ఒక కప్పు పాలు తీసుకున్నానండి. ఇవి పావు లీటర్ ఉంటాయండి. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలండి. నేను ఫ్రిడ్జ్లో ఇలా ఐస్ ముక్కలు నీళ్లు వేసి ఐస్ ముక్కలు రెడీ చేశానండి. ఇవి ఉంటే సరిపోతుందండి మ్యాంగో మిల్క్ షేక్కి. నేను ఇప్పుడు మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసి పైనున్న పొట్టు రిమూవ్ చేసేస్తున్నానండి. ఇలా శుభ్రంగా రెండు మామిడికాయలకి కూడా పొట్టు తీసేసానండి. మామిడికాయలు అయితే ఇలా రెడీ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు వీటిని కట్ చేసేద్దామండి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సన్నగా మొత్తం మామిడికాయ చుట్టూ ఇలా సన్నగా తరిగేసానండి ఫస్ట్. తర్వాత ఇలా పక్క సైడ్ కూడా ఇలా అటు ఇటు ముక్కలుగా కట్ చేసేసానండి. ఇలా అయితే తొందరగా చక్కగా ముక్కలు కూడా వచ్చేస్తాయండి. ఇలా మామిడికాయ ముక్కలు అయితే తీసేసానండి. మొత్తం మామిడికాయ ముక్కలు తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకున్నానండి. వీటిని పక్కన పెట్టి నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. మిక్సీ జార్ తీసుకుని అందులో మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. చూస్తారు కదా, ఈ మామిడికాయ ముక్కలు ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. కప్పు పాలు తీసుకున్నాను కదండి, ఇవి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టానండి. బాగా కూల్ అయ్యాయి చూడండి, ఇలా కూల్ అయిపోయాయి. పాలునైతే వేసేసాను. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు చక్కెర ఒక కప్పుతో తీసుకున్నానండి, అదంతా కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక పది జీడిపప్పులు తీసుకున్నానండి, ఇవి కూడా వేస్తున్నాను. ఐస్ ట్యూబ్స్ అండి, ఇవి నేను చూపించాను కదా మీకు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా గడ్డకట్టిన ఐస్ ముక్కలు అయితే వేసేసి మిక్సీ జార్ మూత పెట్టేశానండి. ఇప్పుడు ఇది బ్లెండ్ చేసేసానండి. ఒక త్రీ మినిట్స్ ఫోర్స్లో బ్లెండ్ చేస్తే మెత్తగా అయిపోతుందండి. చూసారు కదా, నేనైతే మిక్సీలో మామిడికాయ పేస్ట్ని బ్లెండ్ చేసేసాను. ఆల్రెడీ మ్యాంగో మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు గ్లాసుల్లోకి తీసుకుంటున్నానండి. నేను రెండు గాజు గ్లాసులు తీసుకున్నాను. దాంట్లో ఐస్ ముక్కలు వేస్తున్నానండి. కూలింగ్ బాగా ఎక్కువ కావాలనుకుంటే ఒక రెండు మూడు ముక్కలు కూడా వేసుకోవచ్చు. మనకి తీపిని బట్టి చూసుకుని వేసుకోండి మీరు చక్కెర కూడా. నాకైతే నేను ఇప్పుడు చేసిన మ్యాంగో మిల్క్ షేక్ మూడు గ్లాసులకు సరిపడగా చేశానండి. రెండు మామిడికాయలు తీసుకుంటే మూడు గ్లాసుల్లోకి వచ్చిందండి. ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కలు కొన్ని తీసి పక్కన పెట్టానండి. వాటితో నేనైతే ఈ గ్లాసుల్లో ఇలా సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ మ్యాంగో ముక్కలు తగులుతుంటే తాగేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గ్లాసుని పక్కన పెట్టి మిగిలిన ఇంకొక గ్లాస్ కూడా వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇంకొక గ్లాస్లో కూడా మ్యాంగో మిల్క్ షేక్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కూడా మ్యాంగోస్ కట్ చేసుకున్న పీసెస్ని ఇలా సర్వ్ చేసేసానండి. మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కడుపుకి చల్లగా ఉంటుంది, నోటికి టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో సమ్మర్ స్పెషల్గా మ్యాంగో మిల్క్ షేక్ చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఇలా రెడీ చేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.